రాష్ట్రంలోని ఏ పార్టీ గెలిచారు?
రాష్ట్రంలో పక్కా అనుభవం గల నాయకుడు, ఇవాళ అలుపెరగని వ్యక్తి. ఇవాళ మన పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నోళ్ళు, నలభై సంవత్సరాలు ఉన్నోళ్ళు సాయంత్రం ఆరంగా ఇళ్ళకి వెళ్ళి పడుకుంటున్నాం మనం.
అవునవును.
ఏంటి ఆసుంటే శ్రమజీవుడు ఇవాళ చంద్రబాబు నాయుడు తప్ప ఎవరూ లేరు.
నలభై ఏళ్ళ సీనియర్ ఉన్న ఆయనే చేయగలరు.
ఆయనే చేయగలుగుతాడు.
అన్ని
ఇవాళ పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉండా కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి మిగులు బడ్జెట్ ఉండా కేసీఆర్కి మీరు లెక్కేసి చూడండి. మనకు అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఎదురుకొచ్చి ఇచ్చారు. దేనికి ఇచ్చారు?
అదే
దేనికి? అదే ఆధారత అర్థం చేసుకోండి మీరు. ముప్పై మూడు వేల ఎకరాలు ఎదురొచ్చి ఇచ్చారు. ఇవాళ ఒక సెంటు జాగా కాడనే సరిహద్దులో పోట్లాడుకునే స్థితిలో ఉండగా ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారంటే ఆయన మీద నమ్మకంతో ఇచ్చారు. దేని మీద?
అదే అదే
వ్యవస్థాపకుడి మీద,
అదే వ్యవస్థాపకుడి మీద నమ్మకం.
సీనియర్ మీద, నలభై ఏళ్ళ అనుభవం గల వ్యక్తి మీద.
అవును,
అలాగే చేసుకొస్తున్నాం. రేపు వచ్చేది జనరంజక పాలన ఉండ. ఇవాళ మహిళలకు కానీ చెప్తున్నానండి, మైనార్టీలకి దోహన పథకం కింద యాభై వేలు ఇస్తున్నారు, పెన్షన్లు నెల నెలా ఇస్తున్నారు, మసీదులు మౌజన్లకు ఇస్తున్నారు, పేష్మాములకు ఇస్తున్నారు.
ఇస్తున్నారు. అవునవును. అవును.
ప్రతిదీ కూడా ఇవాళ ఏంటి ఎక్కడా కూడా లంచం అనేది ఏ ఆఫీసర్ కూడా పది రూపాయలు తీసుకుని లంచం అనేది లేకుండా ఇవాళ మొట్టమొదటిగా ఇవాళ తెలుగుదేశం పార్టీ మైలవరంలో, మైలవరం కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడ అన్యాయకాంతం కాకుండా తనిచ్చే రూపాయి అన్యాక్రాంతం కాకుండా ప్రతి పేదవాడికి లబ్ధిదారుడికి చేకూర్ చేకూర్చేట్టుగా ఆయన చేస్తున్నాడు.
ఉందండి.